Hi friends, welcome to our channel. Friends, AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. వీరందరికీ కూడా వరుసగా ఈ యొక్క 5 పథకాలు అయితే ఈ యొక్క మార్చి నెల నుంచి స్టార్ట్ చేసుకుండి ఈ యొక్క 2025 సంవత్సరంలో రాబోతున్నాయండి. ఈ యొక్క 5 పథకాలు ఏ విధంగా తీసుకొస్తున్నారు, ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నారు, ఏ ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి, ఏ విధంగా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు అయితే వీడియోలో అయితే చెప్పబోతున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి చాలు, మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి ఎవరైతే మన ఛానల్ విజిట్ చేశారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి, మహిళలకు సంబంధించి, అదేవిధంగా ప్రజలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలుపుతానండి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలకు శ్రీకారం అయితే చుట్టిందండి. ఇందులో చూసుకుంటే కనుక thalliki vandanam పథకం ఒకటి ఉంటే, సున్నా వడ్డీ పథకం ఒకటి ఉందండి. ఇక ఆడబిడ్డ నిధి పథకం, ఇక ఉచితంగా రేషన్ కార్డులు పంపిణీ చేయడం, అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి ఇక రైతులకి 20,000, మత్స్యకారులకి 20,000, అదేవిధంగా ఇక డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి వీరికైతే 1,00,000 రూపాయల వరకు కూడా లోన్స్, ఇక ఎవరైతే మహిళలు ఉంటారో వీరందరికీ సంబంధించి ఉచితంగా కుట్టు మిషన్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇలాగా ఇన్ని పథకాలు అయితే ఇప్పుడైతే తీసుకొస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఈ యొక్క పథకాలన్నింటికి కూడా డేట్లు అయితే పెట్టిందండి. ఈ డేట్లన్నీ కూడా ఎప్పటి నుంచి ఎలా ఏ విధంగా తీసుకొస్తున్నారు ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ గుండా చూస్తే కనుక thalliki vandanam పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు, అదేవిధంగా ఓసీలో ఉన్నటువంటి అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఈ యొక్క thalliki vandanam పథకాన్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి. కాబట్టి వీరందరికీ సంబంధించి ఈ యొక్క thalliki vandanam పథకం ద్వారా ప్రతి సంవత్సరం కూడా ఒక అకాడమిక్ ఇయర్కి సంబంధించి 15,000 అనేది ఖాతాలో అయితే జమ చేయబోతుందండి. ఈ యొక్క 15,000 పొందాలంటే ఖచ్చితంగా ఎవరైతే తల్లిదండ్రులు ఉంటారో వారైతే వైట్ రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. దీంతో పాటే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే ఫిక్స్ చేసిందండి. అంటే మనకి 6 స్టెప్ వెరిఫికేషన్ లాగండి. అంటే రూల్స్ అంటే యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 lakhs లోపు అయితే ఉండాలండి. అదేవిధంగా ప్రభుత్వ ఎంప్లాయ్ అయితే అయ్యి ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ అనేది కట్టి ఉండకూడదు, ఇంకా 4 వీలర్ వెహికల్ కార్ అనేది కొనుక్కుంటూ అయితే ఉండకూడదండి. ఇక అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే కనుక చాలామంది ఏంటంటే ration card, white ration card అయితే కలిగి ఉంటున్నారండి. కొంతమంది డబ్బు ఉన్న వాళ్ళు కూడా వైట్ రేషన్ కార్డు అయితే కలిగి ఉంటున్నారు. దానికని ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం యాన్యువల్ ఇన్కమ్ అయితే యాక్యురేట్గా చెక్ చేస్తుందండి. యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 lakhs లోపు అయితే ఉండాలండి సిటీలో అయితే కనుక. విలేజెస్లో చూసుకుంటే దాన్ని ఇంకా తగ్గిస్తారండి, 2,50,000 కింద అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఇక అదేవిధంగా వారికి సంబంధించి ఆధార్ కార్డు పైన ఏమైనా ట్రేస్ చేస్తారండి, ఏమైనా ఉన్నాయని చెప్పేసి చూస్తారు. అదేవిధంగా లాస్ట్లో మనకి గత ప్రభుత్వం చూస్తే కనుక కరెంటు బిల్ కూడా చెక్ చేసేదండి. కరెంటు బిల్ అనేది 300 యూనిట్లు దాటి కనుక ఎక్కువ వచ్చేసింది అనుకోండి, ఆ టైంలో ఏంటంటే ప్రతి నెల కూడా ఇలా వస్తుంది అనుకోండి, వాళ్ళని ఏంటంటే ఇనెలిజిబుల్ చేసేదండి. ఏ రకంగా అంటే ఇక్కడ ప్రతి నెల కూడా ఇదే విధంగా వాడుతుంటే వారు ఎక్కువ డబ్బు కలిగి ఉన్నారు, ఎక్కువ ఎక్స్పెన్సివ్గా ఖర్చులు చేస్తున్నారు, ఈ విధంగా గుర్తించి వారికి ఈ విధంగా ఏంటంటే ఇనెలిజిబుల్ పెట్టే అవకాశం అయితే ఉంటుందండి. అందుకని కరెంటు బిల్లు కూడా మీరు తక్కువ అయితే యూజ్ చేయండి. మినిమం 300 యూనిట్ల కన్నా తక్కువ అయితే ఉండేటట్టు అయితే చూసుకోండి. ఈ విధంగా ఉంటేనే మీకైతే ప్రభుత్వ సంక్షేమ పథకాలు అయితే వస్తాయండి. ఇక దీంతో పాటే మీకు సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీ యొక్క ఇంటి విస్తీర్ణత అనేది 1000 చదరపు అడుగుల లోపే ఉండాలండి. ఎందుకంటే అంతకన్నా దాటి ఉన్నా కూడా ఇక్కడైతే సంక్షేమ పథకాలు అయితే ఇవ్వరండి. ఇదైతే మనకి కరాఖండిగా అయితే చెప్పేస్తున్నానండి. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రూల్స్ అన్ని కూడా తీసుకురాబోతుంది. ఇక దీని తర్వాత వ్యవసాయ భూమి కలిగి ఉంటే కనుక మీకు మాగాణి అయితే 2 ఎకరాలు, మెట్ట అయితే 8 ఎకరాల కింద, ఇలా మొత్తం కలుపుకుని ఒక 10 ఎకరాల కింద అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుంది. దీని తర్వాత మనం ఇంకోటి కూడా ఉండేదండి. ఇక సిటీలో 5 ఎకర్స్, విలేజ్లో చూసుకుంటే కనుక 10 ఎకర్స్ కింద కూడా పెట్టే అవకాశం అయితే ఉందండి. ఈ రూల్స్ అయితే తీసుకొస్తుందండి. ఈ రకంగా ఏంటంటే భూమి ఉంటే కనుక ఎంతలోపే ఉండాలండి. అంతకన్నా ఉంటే కనుక వీరికి సంక్షేమ పథకాలన్నీ కూడా ఆపేసే అవకాశం అయితే ఉంటుందండి. ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే కనుక రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే ఇస్తామని చెప్తున్నారు. అంటే రేషన్ కార్డు అంటే ఇక్కడ ప్రధానంగా రేషన్ కార్డును కూడా డివైడ్ చేస్తున్నారండి. రేషన్ కార్డు అనేది ఓన్లీ బియ్యం తీసుకోవడానికే పరిమితం చేస్తున్నారు. ఇక వారికి సంక్షేమ పథకాలు అర్హత పొందడానికి ఇది అయితే ప్రామాణికంగా తీసుకోము అని చెప్తున్నారు. అయితే ఎంతవరకు ఇది చేస్తారని చూడాలి. అయితే ప్రజెంట్ అయితే రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రం అప్లై చేసుకోవడానికి ప్రజెంట్ అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి అప్డేట్ అయితే ఉందండి. రేషన్ కార్డు అనేది మ్యాండేటరీగా ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోండి. లేకపోతే కనుక అప్పుడే మీకు సంక్షేమ పథకాలు త్వరగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఇక thalliki vandanam పథకం సంబంధించి డబ్బులు అనేది జూన్ 15 వేస్తున్నారండి. మేలో అప్లికేషన్ ప్రాసెస్ అనేది జరుగుతుందండి. విద్యార్థికి సంబంధించి Aadhaar card full date of birth నేమ్తో పాటు సహా ఫుల్గా క్లారిటీగా ఫోన్ నెంబర్తో లింక్ చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. ఇక తల్లిదండ్రులకు సంబంధించి ఆధార్ కార్డ్స్ అయితే ఉండాలండి. ఇక బ్యాంక్ అకౌంట్ అనేది తల్లిదండ్రులకు సంబంధించి అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ఒక అకౌంట్ ఉండాలండి, తల్లి కన్నా సరే అదేవిధంగా తండ్రి కన్నా సరే ఒక అకౌంట్ ఉంటే సరిపోతుంది. దానికి ఎన్పిసిఐ లింక్ అయితే చేసుకోండి. ఇక విద్యార్థికి సంబంధించి caste, income, date of birth certificates, దీంతోపాటు వారికి సంబంధించి 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అండి. ఇవన్నీ కూడా ప్రాపర్గా ముందుగానే ఉండేటట్టు అయితే చూసుకోండి. ఇక ప్రైమరీగా ఏంటంటే స్కూల్స్లో అక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే కంప్లీట్ చేసుకోండి. తర్వాత ఎలిజిబిలిటీ ఉన్న లిస్టులన్నీ కూడా గ్రామ వార్డు సచివాలయాలకి అయితే పంపిస్తారండి. అక్కడ సెకండరీ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు కనుక తంబు వేసినట్లయితే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ యొక్క thalliki vandanam పథకం ద్వారా 15,000 అయితే మీకు ఖాతాలు అయితే పడతాయండి. ఇదే విధంగా గరిష్టంగా మీ ఇంట్లో ఇద్దరున్నా ముగ్గురున్నా కూడా సేమ్ ప్రాసెస్ అయితే చేసి మీరైతే డబ్బులు అయితే పొందొచ్చండి. ఈ విధంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎంతమంది ఉన్నా కూడా డబ్బులు అయితే వారికి వేస్తామని చెప్పారండి. ఇక దీని తర్వాత చూస్తే కనుక డ్వాక్రా మహిళలకైతే సున్నా వడ్డీ పథకం ద్వారా 10 లక్షల లోన్ అయితే వీరైతే బ్యాంకుల నుంచి అయితే తీసుకొచ్చండి. వారు డ్వాక్రా గ్రూపులో ఉంటారు కాబట్టి అక్కడ 10 మంది సభ్యులు ఉంటారు కాబట్టి 10 మంది డివైడ్ చేసుకుంటే మనిషికి 1,00,000 చొప్పున అయితే వస్తుంది. దానిపైన ఈ యొక్క 1,00,000 రూపాయల పైన వీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు. ఇంట్రెస్ట్ డబ్బులు అనేది వీరైతే కట్ట అవసరం లేదండి. రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరానికి ఒకసారి కానీ 2 విడతలో కానీ సున్నా వడ్డీ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఓల్డ్ గ్రూపులో ఎవరైతే ఉన్నారో అదేవిధంగా న్యూ గ్రూపులో ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా లోన్స్ తీసుకుని సకాలంలో కట్టేస్తూ అదేవిధంగా వారి యొక్క లోన్ అనేది యాక్టివ్లో ఎవరు లోన్ అయితే యాక్టివ్లో ఉంటుందో వారికి సంబంధించి అయితే ఈ యొక్క ఇంట్రెస్ట్ డబ్బులు అయితే ఈ యొక్క 2025 సంవత్సరం సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ అయిపోతుందండి. ఇక దీని తర్వాత రీసెంట్గా చూస్తే కనుక లోన్స్, ఎక్స్ట్రా లోన్స్ కూడా రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకి అయితే ప్రొవైడ్ చేస్తుందండి. అంటే ఇక్కడ ఏ విధంగా అంటే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు వీరందరికీ సంబంధించి పలు లోన్స్ అయితే శ్రీనిధి పథకం ద్వారా అయితే ఇవ్వాలని అయితే సూచించిందండి. అది కూడా 50% వీరికి సబ్సిడీ కింద అయితే ఒక లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుందండి. ఇక్కడ శ్రీనిధి పథకం ద్వారా 50% వీరికి సబ్సిడీ అంటే వీరు 1,00,000 రూపాయలు తీసుకున్నారు అనుకోండి లోను, వాళ్ళు ఇక్కడ 50,000 కడితే సరిపోద్దండి. 50,000 అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ కింద అయితే భరిస్తుంది. ఇక్కడ ఈ రకంగా ఏంటంటే బ్యాంకుల నుంచి లోన్స్ అయితే ఇవ్వాలని చెప్పేసి దీన్ని లింక్డ్ లోన్స్ కింద మనకి సబ్సిడీ లింక్డ్ లోన్స్ కింద అయితే పరిగణిస్తున్నారండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి డబ్బులు కూడా కేటాయించడం అయితే జరిగిందండి. దీనికోసం మీరు లోన్ తీసుకోవాలంటే శ్రీనిధి పథకం ద్వారా లోన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. పర్సనల్గా మీరు పెళ్ళికి కావచ్చు, చదువుకు కావచ్చు, ఇలాగా మీ యొక్క అవసరాలకు సంబంధించి లేదా వ్యాపారానికి కావచ్చు, ఈ రకంగా అయితే ఈ యొక్క లోన్స్ తీసుకుని మీరైతే ఈ యొక్క సబ్సిడీ లింక్డ్ లోన్స్ అన్ని తీసుకుని శ్రీనిధి పథకం ద్వారా 50,000 మీరు సబ్సిడీ కింద అయితే పొందొచ్చండి. ఈ రకంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం శుభార్త చెప్పేసిందండి. దీని తర్వాత ఇక ఏదైతే వచ్చే మే నెల ఏదైతే ఉందో ఈ యొక్క మే నెలకు సంబంధించి రైతులకు సంబంధించి కూడా శుభార్త అయితే రాష్ట్ర ప్రభుత్వం చెప్తుందండి. రైతులకి ఏంటంటే 20,000 అనేది ఏడాదికి అంటే మనకి ఒక 2025 సంవత్సరంలో వేయబోతుందండి. కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే 6,000 అయితే వస్తున్నాయండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే కనుక వీరికి సంబంధించి పర్టికులర్గా 14,000 అయితే ఇస్తుందండి. కేంద్ర ప్రభుత్వం 6,000, ఈ యొక్క 14,000 మొత్తం కలుపుకుండి 20,000 అనేది అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు సంబంధించి ఖాతాలు అయితే జమ చేయబోతున్నారండి. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం 14,000 అనేది విడతల వారీగా డబ్బులు అయితే వేయబోతుందండి. ఇందులో మొదటి విడత డబ్బులు అనేది మే నెలకు సంబంధించి కానీ జూన్ నెలకు సంబంధించి కానీ వేస్తామని అయితే చెప్పారు. దానికన్నా ముందే రైతులందరూ కూడా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. రిజిస్ట్రేషన్ చేసుకుని ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇలా ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో ఈకేవైసీ రిజిస్ట్రేషను తర్వాత ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి సంబంధించి ఫస్ట్ విడత కింద డబ్బులు అయితే పడతాయండి. ఒక విడతలో 6,000 వేయచ్చు, లేదంటే కనుక 8,000 వేయచ్చు, లేదంటే కనుక 5,000 వేయచ్చు. ఒక విడతలో డబ్బులు అయితే వేస్తారండి. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి అయితే PM Kisan పథకం ద్వారా వారైతే సంవత్సరానికి 3 విడతల్లో 2,000 చొప్పున 6,000 అయితే జమ చేయడం జరుగుతుందండి రైతులకు సంబంధించి. ఈ రకంగా డబ్బులు అయితే రైతులు అయితే పొందొచ్చండి. కంపల్సరీ మీరైతే మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయానికి అయితే వెళ్ళి మీ యొక్క బ్యాంక్ అకౌంట్, ఆధార్ కార్డ్స్ ఇవన్నీ కూడా ప్రాపర్గా సబ్మిట్ చేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే చేసుకోండి. అప్పుడు ఖచ్చితంగా మీకైతే డబ్బులు వస్తాయండి. ఇక మత్స్యకారులకు సంబంధించి డబ్బులు అనేది ఏప్రిల్ నెలలో ఇక్కడ వేట నిషేధ టైంలో వీరికి 2 నెలల పాటు అయితే వీరికి వేట నిషేధ టైం అయితే ఉంటుందండి. వారికి 10,000 అయితే ఉండదండి. ఇప్పుడైతే 20,000 అనేది మత్స్యకార భరోసా కింద అయితే ఇస్తున్నారండి. వీరైతే 20,000 అయితే పొందొచ్చండి. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్రంలో ఎవరైతే మహిళలు డ్వాక్రా మహిళలు ఉంటారో వీరందరికీ కూడా ఉచితంగా 1,02,000 కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొత్త వెబ్సైట్ని అయితే తీసుకొచ్చిందండి. గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే ఈ యొక్క దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారండి. ఇక ఉచితంగా కుట్టు మిషన్ ఏ విధంగా పొందాలంటే ముఖ్యంగా దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ కూడా పెట్టిందండి. మీకు ప్రధానంగా కొన్ని రూల్స్ అయితే చెప్తానండి. ఏంటంటే ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్ మీరు పొందాలంటే ఖచ్చితంగా మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ అనేది లక్ష, 1.5 లక్ష లోపు అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. సిటీలో చూసుకుంటే కనుక 1.5 లక్ష లోపు, విలేజెస్లో చూసుకుంటే కనుక లక్ష లోపు. ఎవరైతే బాగా తక్కువ ఇన్కమ్ జనరేట్ చేస్తుంటారో, బిలో పావర్టీ లైన్లో ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ అయితే చేస్తారండి. ఇక్కడ 1,02,000 మందికి బీసీలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి అయితే ఈ యొక్క మిషన్లు అయితే పంపిణీ చేస్తామని చెప్పారండి. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ మిషన్లు అనేవి ఏ విధంగా అంటే ఫస్ట్ మీరైతే ట్రైనింగ్ పీరియడ్కి అటెండ్ అవ్వాల్సి అయితే ఉంటుందండి. 3 నెలల పాటు ఈ యొక్క ట్రైనింగ్ అంటే ఉంటుందండి. అంటే ఇక్కడ మీకు 90 రోజుల పాటు ట్రైనింగ్ అనేది ఇస్తారండి. మీరు ఫస్ట్ అయితే మీ యొక్క ఆధార్ కార్డు, అదేవిధంగా మీ యొక్క caste, income, date of birth certificates, తదితర డాక్యుమెంట్స్, చదువుకున్న డాక్యుమెంట్స్ ఉంటాయి అవి, అదేవిధంగా మీ యొక్క రేషన్ కార్డు, ఇవన్నీ కూడా సబ్మిట్ చేసి మీరైతే ఒక అప్లికేషన్ అనేది సచివాలయాలకి అయితే వెళ్ళైతే పెట్టుకోండి. సో ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు లేడీస్ అయితే అయ్యి ఉండాలండి. లేడీస్కే ఇక్కడ ప్రియారిటీ అయితే ఉంటుందండి. బాయ్స్ కన్నా ఎక్కువ లేడీస్కే ప్రియారిటీ ఉంటుందండి. లేడీస్కే ఈ యొక్క మిషన్లు కూడా పంపిణీ చేయడం జరుగుతుందండి. ఇక్కడ 1,02,000 మిషన్లు అయితే పంపిణీ చేస్తారండి. సో అంతమందికి సంబంధించి కూడా ఇక్కడ ట్రైనింగ్ అయితే ఇస్తారండి. ఎవరైతే మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. 18 సంవత్సరాలు ఏజ్ దాటి ఇక మీరు 60 సంవత్సరాల లోపు ఎవరైతే ఉంటారో మిషన్ నేర్చుకోవాలని ఇలాగా ఎవరైతే స్వయంగా సంపాదించుకోవాలి, ఉపాధి పొందాలనుకుంటారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి అయితే ఉచితంగా ఈ యొక్క కుట్టు మిషన్లు అయితే 3 నెలల ట్రైనింగ్ అయిపోయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ మిషన్లు అనేవి వారికైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. దాంతో వారు ఉపాధి పొందేలా ఇక్కడైతే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించింది. కాబట్టి వీరందరికీ సంబంధించి గ్రామ వార్డు సచివాలయాలు అయితే కొత్త వెబ్సైట్ అయితే ఓపెన్ చేశారండి. అక్కడికైతే తదితర డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని వెళ్ళి మీరైతే ఈ యొక్క ట్రైనింగ్కి అయితే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ట్రైనింగ్ అప్లై చేసుకున్న తర్వాత 3 నెలల పాటు ట్రైనింగ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకైతే కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక రాష్ట్రంలో వచ్చే నెలకు సంబంధించి చూసుకుంటే కనుక ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే మరోటి అయితే బుక్ చేసుకోవచ్చండి. ఇప్పటికే ఒక సిలిండర్ అయితే అందరూ కూడా తీసుకున్నారు. ఇంకో సిలిండర్కి సంబంధించి అయితే మీరైతే బుక్ చేసుకోవచ్చు. ఫ్రీగా అయితే సిలిండర్ అయితే వస్తుంది. ఫస్ట్ మీరైతే కొనుక్కోవాల్సి అయితే ఉంటుంది. ఎంతైతే మీరు కొనుక్కున్నారో ఆ యొక్క డబ్బులు అనేది కూడా సబ్సిడీ రూపంలో మళ్ళీ మీకైతే వస్తాయండి. ఇది వచ్చే నెల ఏప్రిల్ నెల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. దీంతోపాటు అనుకున్న స్కీమ్స్ అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే డేట్లు అనుకున్నామో ఆ డేట్లలో తీసుకొచ్చినట్లయితే కనుక ఇక ఫర్దర్గా ఏ అయితే స్కీమ్స్ ఆడబిడ్డ నిధి పథకం కావచ్చు, అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి ఇక పెన్షన్లకు సంబంధించి ఇక్కడైతే అప్డేట్స్ అయితే ఇస్తామని అయితే ఇక్కడ పేర్కొంటున్నారు. ప్రధానంగా చూస్తే కనుక పెన్షన్ సంబంధించి అయితే వెరిఫికేషన్లు అయితే జరుగుతున్నాయండి. మే నెలతో కంప్లీట్ అవుతాయి. ఫర్దర్గా పెన్షన్ సంబంధించి అయితే డేట్లు అయితే ప్రకటిస్తారు. ఇక రేషన్ కార్డులకు సంబంధించి కూడా ఆలోచిస్తుందండి ప్రభుత్వం, ఏ విధంగా రేషన్ కార్డులు తీసుకురావాలి, న్యూ మోడ్యూల్లో అయితే తీసుకొస్తామని చెప్తున్నారు. అంటే కొత్తగా రేషన్ కార్డులకు సంబంధించి బియ్యం సపరేట్గా తీసుకునేలాగా, అదేవిధంగా సంక్షేమ పథకాలను సపరేట్ చేసేలాగా, ఇక సంక్షేమ పథకాలు ఏమైనా అప్లై చేసుకునే టైంలో రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకోకూడదని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చూస్తుందండి. అందుకని రేషన్ కార్డుల పైన ఆలోచన అయితే చేస్తుందండి. త్వరలోనే మనకు అప్డేట్ అయితే ఇస్తామని చెప్పారు. ఇక ఈ యొక్క సంక్షేమ పథకాలన్నింటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.